హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు annadata sukhibhava pm kisan పథకాలకు సంబంధించి ఏడు వేల రూపాయలు ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారికి ఎప్పుడు జమ అవుతాయి, జమ కావాలంటే ఏం చెయ్యాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు ప్రధాని మోదీ గారు కలిసి రైతులకు annadata sukhibhava pm kisan పథకాల ద్వారా ఏడు వేల రూపాయలను విడుదల చేశారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు కలిపి రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. చాలామందికి డబ్బులు జమ అవుతుండగా ఇంకొందరికి కొన్ని సమస్యల వల్ల జమ కాలేదు. అందుకే ఈ వీడియోలో మీరు ఏం చెయ్యాలో, ఎలా చెక్ చేయాలో, డబ్బులు ఎలా వస్తాయో క్లారిటీగా చెప్తాను. మీరు గతంలో eKYC, farmer registration, bank account details అన్నీ సరిగ్గా పూర్తి చేసి ఉంటే డబ్బులు జమ అవుతాయి. కానీ స్టేటస్ చెక్ చేస్తే forward to eKYC not done, N P C I missing లాంటి సమస్యలు ఉంటే వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ శాఖ అధికారుల సహాయంతో సమస్యను తెలుసుకుని ఆర్జీ పెట్టాలి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సమస్యను పరిష్కరించి డబ్బులు జమ చేస్తుంది. మరోవైపు బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే కొత్త బ్యాంక్ అకౌంటు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసి డీటెయిల్స్ అప్డేట్ చేయాలి. అలాగే పంట నష్టం వచ్చిన రైతులకు కూడా ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు మీ స్టేటస్ చెక్ చేసుకొని ఏమైనా సమస్య ఉంటే వెంటనే చర్యలు తీసుకోండి. ఈ స్కీమ్ ద్వారా డబ్బులు పొందడానికి ఎన్పిసిఐ లింకింగు, ఈకేవైసీ రిజిస్ట్రేషను చాలా అవసరం. ఇవన్నీ లేకుంటే డబ్బులు వచ్చే అవకాశం లేదు. సో ఈ డబ్బులు ఆగస్టు ముప్పై తేదీ వచ్చేలోపు విడుదలవుతాయి. సో రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్క రైతుకు ఈ నెల చివరి వరకు డబ్బులు జమ చేస్తుంది. కాబట్టి కంగారు పడాల్సిన పని లేదు. ఇంకా ఇలా ఉపయోగకరమైన సమాచారాన్ని మిస్ కాకుండా ఉండేందుకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.